టాపిక్ కాదు సార్ నేను మాట్లాడేది, వేరే మాట్లాడతాను. నేను ఇక్కడ రావడానికి ముందు నాకు అదే స్టాక్ మార్కెట్ మీద జీరో నాలెడ్జి, బట్ నాకున్నటువంటి ఒక ఇంటెన్షన్ ఉంది సార్. ఇంటెన్షన్ మీన్స్ ఏంటంటే నా లైఫ్ను మార్చాలని. ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్న నా కళ్ళెమ్మటి నీళ్లు రప్పించాడు సార్. ఎందుకంటే నా కుటుంబం కనపడ్డది. సారు ఒక మాట మాట్లాడు, వాళ్ళ ఇళ్లలో బియ్యం దంచి వాళ్ళు అప్పాలు చేసుకోవడానికి పిండి దంచి వాళ్ళు పెట్టిన 2-3 అప్పాలు తీసుకొచ్చిండు మా నాన్న. నాకు అది గుర్తొచ్చింది సార్. ఆ పరిస్థితి నా పిల్లలకు రావద్దు, నా కుటుంబంలో ఉన్నటువంటి ఇంకొకరికి ఎవరికి రావద్దు అనే ఆలోచనతో నేను చాలా మార్కెట్లు వెతికాను. కానీ సార్ నాకు బాగా నచ్చి కనెక్ట్ అయిన తర్వాత నేను వచ్చిన తర్వాత ఇక్కడ అనిపించింది, మీరు ఎవరికి చెప్పమాకండి, మీ చెల్లెళ్ళకి, మీ తమ్ముళ్ళకి, మీ అన్నయ్యలకి ఫస్ట్ మీ కుటుంబాన్ని మీరు బాగు చేసుకోండి ఈ అవకాశంతో అన్నాడు. I'm appreciate you sir. ఇంకొకటి ఏంటంటే సార్, నాకున్నటువంటి నెట్వర్క్ మార్కెట్తో ఒక పిల్లవాడిని ఎలా మోటివేట్ చేయాలనేటటువంటి నాలెడ్జ్తో నేను చాలా మార్కెట్లు తిరిగాను.
3000 members network market ఉంది ఆ మార్కెట్
అయితే నేను ఒక్క చిన్న వర్డ్ చెప్తాను సార్, మీకు వీలుంటే ఆ ఒక్క వర్డ్ రాసుకోండి సార్. మీ దగ్గర పెన్ను పేపర్ ఉంటే ఒక్కటే వర్డ్ రాసుకోండి. ఎస్ స్పేస్ ఇవ్వండి,
S small.
yes Space, ఏదో క్యాపిటల్ రాసుకునేం కదా సార్, స్పేస్ ఇవ్వండి, C C L
ఓకే. C L.
ఒక సి.
రెండు సీలు రాయండి,
ఫస్ట్ నుంచి చెప్పండి.
ఎస్ స్పేస్ సక్సెస్ రాయండి సార్, సక్సెస్ అని స్పెల్లింగ్ రాయండి,
Success.
SUS sir, SUO sir.
మీరు రాయండి సార్,
SUCCES.
Word అని రాయండి, సక్సెస్ వర్డ్ రాయండి. అందులో యూ తీసేయండి సార్.
First U తీసాను.
తీసాం.
నేను యూ లేకుండా మీకు చెప్పిన. అంటే ఇక్కడ మనకి రాంబాబు సార్ ఎంతో చెప్పిండు సార్. ఇది సార్ ఏమండు, నా 3 years hard work అని చెప్పిండు. ఎవరు హార్డ్ వర్క్ ఇది?
అదే.
అవునా కదా? కాబట్టి ఈ హార్డ్ వర్క్ రిజల్ట్ ఇది సార్.
ఎస్.
మరి ఈ రిజల్ట్ నీకు రావాలంటే అందులో ఏ వర్డ్ మిస్ అయిందో చూసారా సార్?
You.
You.
అంటే మీరు లేరా?
అంతే.
Without you you cannot success, without your involvement you cannot success, without your put interest you cannot success.
మన మూర్తి
నేను దానికోసమే ఇక్కడికి వచ్చాను సార్. నేను 100% సక్సెస్ సాధిస్తాను ఈ ఫార్ములాతో సార్ యొక్క చేయి పట్టుకొని. సార్ అన్నాడు, నేను మీకు ఒక బ్రదర్ని, నాకు బ్రదర్ లేదు సార్, మీరే నాకు బ్రదర్.
Thank you.
నేను మార్నింగ్ సార్ చూపెట్టాను, నాకు మా ఊరు దగ్గర నుంచి ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది, ఇతని దగ్గరైనా మీరు నేర్చుకునేదాని. మా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి జాతీయ మహిళా ఉపాధ్యక్షురాలు, మాల సంఘం జాతీయ మహిళా అధ్యక్షురాలు వాట్సాప్లో సార్ ఫోటో నాకు పెట్టింది.
కాంచనా.
మంజన ఉంది
పున్నమ్మ మా వదిన గారి దగ్గర.
ఏది మన రవి వాళ్ళ మిస్సెస్.
అంటే సారు ఇది తెలియకుండానే సారు మా స్టేట్లో మొత్తం తెలుసు. ఇది తెలిస్తే ఇంకెలా ఉంటుంది మీరు ఆలోచించండి.
గ్రేట్ విజన్గా వెళ్తున్నా. అసలు డబ్బులు అనే చాలా
ఫస్ట్ మీరు ఇది వదిలేయండి సార్, మీ లైఫ్ మారాలా వద్దా? ఫస్ట్ మీరు ఆలోచించండి. మీ లైఫ్ మీ పిల్లలకి ఇదే లైఫ్ ఇస్తారా? మీకు అవకాశం ఉందిగా. ఇక్కడ మిమ్మల్ని డబ్బులు పెట్టమన్నాడా? నాకు నచ్చింది ఏంటంటే ఫీజు అవసరం లేదన్నాడు సార్. ఇంకా అద్భుతంగా నచ్చింది ఏంటంటే సార్, ఏ ఇంటికి పోయినా మన ఇంటికి మనిషి వస్తే హాల్లో కూర్చోబెడతాము, లేకపోతే క్యారిడార్లో కూర్చోబెడతాము, టీ ఇప్పిస్తాము, లేదా బయట కూర్చోబెడతాము, ఇంటికి పంపిస్తాము, బయటికి పంపిస్తాము. సారు తన ఇంటికి తీసుకెళ్ళారు సార్. మన ఇంటికి వస్తే మనం ఏం చేస్తాం మనం ఆలోచించండి. బట్ సార్ దగ్గరకు అంటే ఆ నేచర్ ఉండాలి సార్. మనం ఏమైతే ఇస్తామో అదే వస్తుంది. యద్భావం తద్భవతి, మనం ఇచ్చేదే మనకు వస్తుంది. సార్ అంత మంచి ఆపర్చునిటీ ఇస్తున్నాడు.
మన మన రాజుగారు ఆ టీచర్లు ఇద్దరు ఉన్నారు కదా, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకొక నలుగురు ఐదుగురు పాపం చాలా డిప్రెషన్లోకి వెళ్ళారు.
దయచేసి దయచేసి మీరందరూ వినండి.
రెండో రోజు రెండో రోజు
నేను ఇది నిన్ననే చెప్దాం అనుకున్నా, కానీ నాకు సార్ నిన్న అవకాశం ఇలా. సార్ మీ వాల్యుబుల్ టైంని నేనైతే 100% యూటిలైజ్ చేసుకోలే. మరి యూటిలైజ్ చేశారు లేదు. నేను ప్రతిసారి ఇక్కడ మీరు రాగానే ఇంకేదైనా కొత్త చెప్తున్నాను చూస్తుంటా, టాపిక్ డైవర్ట్ అవుతుంది సార్. నేను 100% మీ ఫ్రీ టైం ఎప్పుడో చెప్పండి, నేను లీవ్ పెట్టుకొని వచ్చేస్తాను విత్ ఫ్యామిలీ. కానీ వచ్చానంటే సార్ ఖచ్చితంగా మీరు నాకు టైం ఫుల్ ప్లెడ్జ్ ఇవ్వండి. నేను ఖచ్చితంగా ఈ యొక్క మీ ప్రయాణంలో మీరు పెట్టినటువంటి ఈ యొక్క ఆబ్జెక్టివ్కి నేను కూడా ఒక సైనికుల్లా, సిపాయిలా మీ ముందుండి అవతల ఒడ్డుకు తీసుకుపోయి మిమ్మల్ని రాజుని చేస్తా సార్.
ఏ
చెస్ బోర్డులో అవతల బోర్డు పైన సిపాయి ఏమవుతుందో మీరు చూడండి, అది ఖచ్చితంగా అవుతాడు సార్. ఆశయం కూడా మీరందరూ నా చెస్ బోర్డులో సిపాయిలు కాండి అని చెప్తున్నాడు సార్. ఇంకెవ్వరికి అవకాశం ఇలా వచ్చే లాభాన్ని పంచుకోవటంలే, తాను ఉంచుకోవటంలే. మీరు ఆలోచించండి. మీకు పొద్దునే ఏమన్నాడు తెలుసా, మీకు అర్థం కానిటువంటి కాన్సెప్ట్ ఏంటంటే మీరు రిఫరల్ చేసినటువంటి వ్యక్తి ద్వారా వచ్చిన దాంట్లో కూడా మీకు సగం అన్నాడు. ఎవరు ఇస్తారు సార్?
సగం కాదు, 70
35% మీకు ఇస్తా అన్నాడు.
అసలు ఆ బ్రాంచ్లు పట్టండి కానీ తర్వాత అసలు మీరు డబ్బుల గురించి పట్టించుకోవట్లా.
దాన్ని ఇంకొకటి, దాన్ని నాకు అర్థమైనటువంటి విషయం నేను ఇందాకలే మాట్లాడదాం అనుకున్నా, చాలా మందికి అర్థం కాని విషయం. మీ డబ్బులు మీరు పెట్టుబడి పెట్టకుండా మీకు నాలెడ్జ్ ఇచ్చి మీరు ఇలా చెయ్యండి బాబు అని చెప్తుంటే, ఎలా చెయ్యాలో కూడా దారి చూపెడుతుంటే, అంబేద్కర్ గారు లెక్క ఇటు వెళ్ళండి అని చూపెడుతుంటే మీరు ఏం చేస్తారు సార్?
నాకు
ఇంకేం చేయకపోతే నేను అందుకే చెప్పిన ఆ వర్డ్ సక్సెస్లో మీరు ఉండాలి అంటే ఆ యూ మీరే ఉండాలి. మీరు కాకుండా వేరే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు, మీరు వాళ్ళకి చప్పట్లు కొడతారు. జస్ట్ లైక్ అవునా కదా? 100% సార్. సార్ దగ్గర నేను చూసాను, నేను చాలా మంది మెంటర్ దగ్గర. కసబ్ అని ఒక ఆయన ఉంటాడు, మోటివేషనల్ స్పీకర్, మీరు వినండి అల్లా. నేను ఆయన దగ్గర ట్రైనింగ్ వెళ్ళాను, 12,000 రూపాయల ట్రైనింగ్, 1 day class, 12,000 నేను పే చేశాను. నేను ప్రాక్టికల్గా వెళ్ళాను సార్. నేను ఇంకొకటి, నేను ఆల్మోస్ట్ 1 లక్ష రూపాయలు మోటివేషన్ క్లాసులకి ఖర్చు పెట్టాను. నాకు ఒక పిచ్చి, ఎవరైనా వినేవాళ్ళు ఉంటే నేను క్లాస్లో పోయినా కానీ నా దగ్గర ఉన్నటువంటి పిల్లలు ఎవడున్నా వాడు ఎవడన్నా కానీ సార్ నాకు క్యాస్ట్తో సంబంధం లేదు, వాడు పూరే నాకు సంబంధం. ఎందుకంటే నేను హాస్టల్లో పెరిగాను సార్. నాది ఒక రోజు ప్లేట్లో పచ్చి పులుసు పోస్తే అన్నంతో పాటు పురుగులు తేలాయి సార్ మా హాస్టల్లో. అలాంటి పరిస్థితుల్లో నేను వచ్చాను. నేను ఎవరికైనా అన్నం లేదంటే నా బాక్స్ ఇచ్చేస్తాను కాలేజీలో. సార్ను చూసి నాకు అనిపించింది, మా బ్రదర్ నాకు నిజంగా అంతకు ముందు ఎందుకు పరిచయం కాలే, నేను అంతకుముందు ఎందుకు యాడ్ కాలే, నేను గ్రూప్లో చూశాను. కానీ నాకు ఉన్నది నాకు వేరే నెట్వర్క్లు చేసుకుంటూ వేరే పనులు చేసుకుంటూ నాకు ఇది రాదులే, అర్థం కాదులే, ఏం కాదులే వదిలేసిన. కానీ నా అదృష్టం ఏందో దసరా సంక్రాంతి సెలవులు రావడం, సార్ ఆపర్చునిటీ ఇవ్వడం, నేను కాల్ చేయడం, సిస్టర్ ఓకే చెప్పడం, ఇవి వచ్చేసిన. నేను ఎట్లా వచ్చానో కూడా ఎన్ని బాధలు పడ్డానో నాకు తెలుసు. నేను వచ్చిన బస్సులో అయితే సార్ డ్రైవర్ పక్కన గేర్ రాడ్ ఉంటుందిగా, దాని మీద కూర్చున్న కోదాడ నుంచి విజయవాడ వరకు కాలిపోయింది సార్,
అందరూ టెన్షన్ పడాల్సిన ఫుల్ సపోర్ట్ ఉంటాం.
కాలిపోయింది. నేను
అంటే ఈ మూమెంట్ లో బస్సులు ఫ్రీక్వెన్సీ లేవు సార్.
ఫెస్టివల్స్.
బస్సులు
అన్ని బాధలు పడి వచ్చాను సార్. మీరు కూడా చాలా కష్టపడి వచ్చారు. ఈ సంక్రాంతి సార్ చెప్పాడు, కొత్త అల్లుళ్ళతో మనం ఎవరో ఇంటికి అల్లుళ్ళమేగా, మరి ఆడ అంతమందిని వదిలేసి ఇక్కడ దేనికి వచ్చినాం సార్?
పాపలు దిగుతున్నారు, వచ్చారు హైదరాబాద్. ఈ నా కొడుకు మళ్ళీ ఏదో చేస్తాడు.
మా మిస్సెస్ ఫోన్ చేసి ఫోటో పెట్టింది సార్, అందరం ఉన్నాము నువ్వే లేవని.
ఏ ఇంట్లో ఉన్నాడా?
వాళ్ళు వచ్చారు నరసరావుపేట ఇవాళ.
అవునా కదా సార్? అంటే ఇంత ఇంత కష్టపడి 700 కిలోమీటర్ల నుంచి వచ్చి ఏం నేర్చుకున్నావు అంటే నేను ఇది నేర్చుకున్నా సార్. That వెళ్ళేటప్పుడు సక్సెస్ ఏందో తెలుసా? 1000 రూపాయలు సంపాదించుకుని వెళ్తున్నా సార్. డబ్బులు పోయినాయి అని కాదు సార్, నాకేదన్నా చెప్తే నేను డబ్బుల గురించి ఆలోచించాను సార్. సార్ చెప్పాడు ఒక 20,000 30,000, నేను 50,000 వేసుకుని వచ్చాను. మా మేడం అకౌంట్లో 50,000 ఉన్నాయి, ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ కొట్టమంటే కొట్టేస్తాను.
జీరో లాస్తో మా విజన్ అంతా.
అంటే ఒకటి కావాలి అంటే you must be sacrificed అన్నారు. ఇంకొకటి నువ్వు సాక్రిఫైస్ చేయాల్సిందే. రెండు నాకే కావాలంటే ఎదిరా. Thank you. నేను చెప్పాలనుకుంటున్నాను సార్, ఇంకా చాలా చెప్పాలని నాకు చాలా ఉంది, కాకపోతే నాకు అవకాశం తక్కువ ఉంది కాబట్టి నేను చెప్పలేకపోయినా.
కాదు, సార్ మధ్యలో క్లాస్ పెట్టాలి.
కోదాడ ఇమీడియట్లీ,
నేను 100% 100% సార్,
తెలంగాణ మొత్తాన్ని మార్చేయండి.
ఆ పర్సన్.
నేను పర్సెంట్
కోదాడ.
కష్టాల నుంచి వచ్చాడు.
నువ్వు చేయాల్సిన గ్రాటిట్యూడ్ ఒకటే నా
ఇదే దాంట్లో నేను మోటివేషనల్ స్పీకర్గా కూడా ఏదైనా ఒక గంటలో 10 నిమిషాల్లో నేను 100% యాడ్ అవుతాను, 100% యాడ్ అవుతాను. మీరందరూ రాండి సార్. మన తలరాతలు ఎవరు మారరు సార్,
నీకు ఎక్కువ మంది కనెక్ట్ అయినప్పుడు ఇన్ఫార్మ్ చేస్తాం, తీసుకోండి రాజుగారు.
మీరే మార్చుకోవాలా, మీరే మార్చుకోవాలా, ఓకేనా? ఎవరు ఇప్పుడు ఒక ఆయన ఉంటాడు సార్ మోటివేషనల్ స్పీకర్, ఆయన కాళ్ళు ఉండవు చేతులు ఉండవు,
ఎన్నో ఇంగ్లీష్ లెసన్ ఉందిగా 10th క్లాస్లో.
మీకు తెలుసా తెలీదు? అందరూ మనం జాతకాలు చూపెట్టుకుంటాం సార్, మనం అందరం జాతకాలు చూపెట్టుకుంటాం, చేతులు రేఖలు బాగలేదని.
10th క్లాస్లో
మరి ఆయన ఏ రేఖలు చూపెట్టి ప్రపంచాన్ని మెప్పించే స్పీకర్ అయింది చెప్పండి?
ఒక్క సెమినారు జగన్ తెచ్చాడు, 6 కోట్లు Jagan తెచ్చాడు అప్పుడు ఫస్ట్ సీఎం అయినప్పుడు.
Just hard work, just smart work.
హెక్కు కాళ్ళు చేతులు ఉండవు, Heck 10th క్లాస్లో ఇంగ్లీష్ ఫస్ట్ లెసన్ ఉంటుంది. హెక్ హెక్ ఏదో ఉంది ఆయన పేరు.
అవును, ఏపీజే అబ్దుల్ కలాం చెప్పారు చూసారా సార్ మీరు?
6 కోట్లు వాడు వస్తే స్పెషల్ ఫ్లైట్.
ఒక అంటే మన అబ్దుల్ కలాం గారు చెప్పిండు, మన స్కూళ్ళలో కూడా అందరు చెప్తాం కదా, కలలు కనండి
ఒక మోటివేషన్, కాళ్ళు చేతులు కాదు.
సాకారం చేసుకోండి.
అంటే ఏ కలలు కనాలో తెలుసా? పడుకోవటంలో వచ్చే కలలు కాదు, నిద్రలో వచ్చే కలలు కాదు, నిద్ర పట్టకుండా చేసే కలలు కనండి. ఇదే సార్ న్యాచురల్గా పెరిగిన
ఏడ సార్, రాత్రి 1 గంట అయింది.
12:30 అయింది సార్ నాకు ఈ లైన్స్ అర్థం కావటానికి.
సార్.
అర్థం కాకపోతే సార్ లేపడానికి కూడా పోయినా.
వీళ్ళు అదృష్టవంతులు సార్. వీళ్ళంతా నేను పేర మేమంతా 2-3 నెలల నుంచి వీటి మీద ఏది ఇప్పుడు అంతా కమాండింగ్ వచ్చేసరికి, కానీ విత్ ఇన్ 5 డేస్లో మ్యాక్సిమం వచ్చేసింది.
ఇంకొకటి సార్, మీకు న్యాచురల్గా బర్డ్ తెలుసు కదా, పక్షి అంటే ఒకటే చెప్పి ముగిస్తా సార్. పక్షి తెలుసు కదా మీకు, పక్షికి బై బర్త్ ఎగరగలిగే శక్తి ఉంటుంది. ఒక సందర్భంలో ఒక రాకెట్ పక్షి మాట్లాడుకుంటున్నాయి, రాకెట్ బావా రాకెట్ బావా నువ్వు నాకంటే బాగా ఎలా ఎగరగలుగుతున్నావు, నేను పుట్టుకతోనే ఎగిరే జంతువుని కదా అని. అంటే రాకెట్ ఏం చెప్పిందో తెలుసా సార్? నా కింద ఒకడు మంట పెట్టిండు, నా కింద ఒకడు మంట పెట్టిండు, యాడికి నేను యాడికి పోవాలో పెట్టిండు, కాబట్టి నేను నీకంటే ముందు వెళ్ళిపోతున్నా.
ఎస్.
ఆ యాడికి పోయేదాన్ని లక్ష్యము అంటారు, దాన్ని గోల్ అంటారు. అది మీకుంటే సారు పెట్టే మంటకి మీరు ఆడికి వెళ్ళిపోతారు. మీరు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి బ్రదర్. మీరందరూ మోటివేషనల్గా స్పీకర్గానే ఉండండి, మెంటర్గా ఉండండి. ఎందుకంటే మెంటర్ ఉండే అవకాశం 100% మిగతా వాళ్ళకి రాదు, నేను చెప్తున్నా.
రాదు. ఫస్ట్ బ్యాచ్కే
ఎందుకంటే నేను ఈ పాల్ గారు సార్తోను 2-3 రోజుల నుంచి తిరుగుతున్నా సార్. రాగానే కొత్త కాబట్టి నేను తొందరగా సింక్రనైజేషన్ కాలేను, అయిన తర్వాత తొందరగా వెళ్ళిపోలేను సార్, నా నేచర్. అయితే ఈ సార్లతో మాట్లాడుతున్నప్పుడు వీళ్ళేందా ఇప్పుడు వచ్చారు, వీళ్ళకేం అర్థమైంది మనతో పాటు, మనకేమో అది చెప్తున్నాను ఇది చెప్తున్నాడు, సార్ ఏమో ఇది చెప్తున్నాను వచ్చారు. అంటే వీళ్ళు ఇంతకు ముందు ఉన్నారు, అంటే వీళ్ళు అడ్వాన్స్ అయ్యారు. అరే మనం అప్పుడు ఎందుకు లేము, అప్పుడు ఎందుకు లేము. మనోడు ఉన్నాడు సార్ చూడండి, వంశీ బెస్ట్ సార్, మీరు గమనించండి.
వంశీ హార్డ్ వర్క్.
ఆయన క్వాలిఫికేషన్ తక్కువ, మీరు ఇందులో ఏదన్నా అడగండి, పర్ఫెక్ట్ చెప్తాడు సార్.
తెలుసు, చెప్తారు.
డెడికేషన్ సార్ ఆయన. నేను చూశాను ఆయనది అసలు. నేను అందుకే ఆయన పక్క వదలని, నా బెడ్ కూడా ఆయన పక్కనే ఉంది సార్, కొంచెం రాసుకుంటూ వస్తాడేమో అని.
ఏది కొత్తది వస్తే నాకు ఇచ్చాను అన్నాడు లీడర్.
అదే సార్, ఇప్పుడు
అంటే సార్ ఇంట్రెస్ట్ సార్. మీరు చెప్పే ప్రతిదీ వీడియో తీస్తాడు, వీడియో మళ్ళీ వింటాడు, మళ్ళీ పేపర్ పెడతాడు.
మళ్ళా మళ్ళా మీరు చెప్పేది వినలేరు కదా.
వింటారు దాన్ని.
అంటే అతనిలో ఏదో కసి ఉంది, సాధించాలని ఒక కసి ఉంది. అది మనలో కూడా ఉండాలి, అట్లాంటి వ్యక్తులు మనం ఉండాలి. అంటే ముందు జాయిన్ అయినటువంటి వాళ్ళు తెలివిగల వాళ్ళు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు కాదులే, కానీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఇంత నాలెడ్జిని అందించే అంత ఫ్రీ టైము సార్
సార్ చాలా లైఫ్ సాక్రిఫైస్ చేస్తారు.
ఉండదు
లేదు సార్, మేము అనుకుంటా ఉన్నాము, ఇప్పుడు వచ్చారా, మధ్యాహ్నం వెళ్తారా, సాయంత్రం వస్తారా, అందుకని ఎక్కువ మాట్లాడమాకండి స్వామి.
సార్. నేను చెప్పాను కదా, నేను ఒక కసబ్ ట్రైనింగ్కి వెళ్ళడానికి 12,000 పెట్టినా నేను. ఇంత కూడా చెప్పరు సార్, ఇంత కూడా ఉండదు. ఒక 2000 మంది ఉన్నారు హాల్లో, ఏం చెప్తుండో అర్థం కాని పరిస్థితి.
అది ఇంపార్టెంట్.
అంటే అక్కడ డబ్బులు ఇచ్చి కొనుక్కున్న నాలెడ్జి ఇక్కడ డబ్బులు లేకుండా ఒక
మీ ఆశని త్యాగం చేస్తున్నారు వాళ్ళంతా, అంతే సింపుల్.
సంపాదన.
ఆశయం కోసం జ్ఞానాన్ని పంచుతుండు. అందుకే వెనకటికి అంటారు సార్, పంచుకుంటే ఆస్తులు తగ్గుతాయి, పంచుకుంటే జ్ఞానం పెరిగిద్ది. అందుకే పంతులు అయి పంచుతున్నారు సార్ జ్ఞానాన్ని. మీరు కూడా ప్రొడక్ట్ నాలెడ్జ్ నేర్చుకోండి సార్. అంటే దాన్ని మాకు ఒక ఎల్ఐసిలో ఉన్నప్పుడు ఒక మాట చెప్తుంది, నీకు పీకే లేకపోతే నువ్వేం పీకలేవు. పీకే అంటే ప్రొడక్ట్ నాలెడ్జ్. ఈ 5 నాలెడ్జ్ లేకపోతే నువ్వు 100% ఇది చేయలేవు. అసలు ఈ లైన్ ఏంటిది, గామా ఏంటిది, టీటా ఏంటిది, వెగా ఏంటిది, ఇవన్నీ ఉండాలి.
హై లెవెల్ కోర్స్ అబ్బ ఇది. గ్రీక్స్ మీకు ఎవరు 6 నెలల గ్రీక్స్ గురించి చెప్పరు.
మీరు నేను చూసిన సార్, నేను కూడా ఇక్కడికి రావడానికి ముందు కొన్ని రకాల వ్యక్తుల యొక్క క్లాసెస్ విన్నా, కాకపోతే నాకు ఏం అర్థం కాలేదు సార్.
పీఈసీల మీద నడిపిస్తా ఉంటారు పైసలు.
ఇక్కడికి వచ్చిన ఫస్ట్ రోజు కూడా జీరో, సెకండ్ రోజు మధ్యాహ్నానికి ఇంక వెళ్ళిపోదాం అనుకున్నా సార్.
ఈ లైన్.
మీరు చెప్పిన క్లాస్కే ఫస్ట్ నేనే వెళ్ళిపోవాల్సి, ఇళ్ళ నుంచి ఫస్ట్ ఫిట్ కావాల్సిన నేనే. సెకండ్ డే ఆఫ్టర్నూన్ సెషన్లో సార్ తీసుకునే ఓహో కొంచెం కొత్తోనిగా కొంచెం అలవాటైంది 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 అనుకున్న గురుగారు తీసుకొచ్చి నాకు మంచి నాలెడ్జ్ ఇచ్చిండు, బాగుంటుంది, మీరందరూ మెంటర్ కండి, వాళ్ళ లక్ష్యం సాధనలో మనం ముందుందాం, మీకు ఎటువంటి తోడ్పాటు కావాలన్నా సార్ ఇస్తా అంటుండు, ఆర్థిక భరోసా ఇస్తా అంటుండు, లేకపోతే నాలెడ్జ్ ఇస్తా అంటుండు, తీసుకోవాలి. మీరెప్పుడు మీ యొక్క ఆశయం ఇలా ఉంటుందా ఇలా ఉంటుందా డిసైడ్ చేసుకునేది మీరు. అంటే అడుక్కోగలుగుతారా, ఇయ్యగలుగుతారా? Thank you for giving this.